అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ఈ రోడ్ వచ్చేసి ఆర్సీఐ రోడ్, మెయిన్ రోడ్ అనమాట. సో ఇటు నుంచి ఆర్సీఐ నుంచి ప్రధానంగా వెళ్ళే రహదారి, సో బాలాపూర్ చౌరస్తానే కావచ్చు, ఇక సిటీకి వెళ్ళే దారి. మరి ఈ రోడ్డు సీనన్న ఎందుకు చూపిస్తున్నంటే, ఈ రహదారి వచ్చేసి ప్రధానంగా మరి Badangpet municipal corporation deputy mayor Ibrahim Shekhar గారి వార్డ్ అనమాట. మరి ముఖద్వారంలోనే చూడొచ్చు చెత్త, ఎంత ఘోరంగా చెత్త ఉందో. మరి ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే, మరి ఒక త్రీ డేస్ నుంచి అందరూ కూడా కాలనీకి సంబంధించినటువంటి అసలు కాల్ చేసి, సీనన్న అసలు మా కాలనీకి ఎంట్రీ కావాలంటే ఓపెన్ డ్రైనేజ్ అంటే డైరెక్ట్ ఓపెన్గా గుంతలు తీసి పెట్టేయడం జరిగింది. అదేవిధంగా ఎంట్రీలో కూడా రెండు పెద్ద పెద్ద గుంతలు తీసి ఇడిచిపెట్టేసారు. అసలు నైట్ టైంలో ఎవరు పడి చనిపోతారో అని చెప్పేసి దయచేసి మీరు ఈ వీడియో ద్వారా సమాజానికి చూపియాలి అని చెప్పేసి కాల్ చేస్తే మరి పొద్దు పొద్దున రావడం జరిగింది. చూడొచ్చు. మరి ఈ విధంగా ఇది రోడ్ అన్నమాట, ఎంట్రీ పోవడానికి రావడానికి. మరి ఈ కాలనీకి సంబంధించినటువంటి, అదేవిధంగా వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి వేలాది మంది మరి ఈ రోడ్ నుంచి వెళ్తారు. మరి ఈ గుంతలు ఎందుకు తీసిరో తెలియదు. చూడొచ్చు, ఇంత పెద్ద గుంత, మళ్ళీ ఇక్కడ ఒక గుంత తీసిర్రు. మరి ఇక్కడ ఎలాంటి సేఫ్ సెక్యూరిటీ బోర్డు కూడా ఏర్పాటు చేయలేదు. మరి ఇక్కడ ఇంకొక పెద్ద గుంత తీసిర్రు, చూడొచ్చు. మరి దీంట్లో నుంచి అయితే డ్రైనేజ్ పొంగి పొర్లుతో ఈ విధంగా వెళ్తుంది. అసలు ఈ గుంత ఎందుకు తీసిర్రు? What is the use? మరి ఏం నిర్మిస్తున్నారు ఇక్కడ అర్థం కాని పరిస్థితి. మరి ఏం నిర్మించడానికి గుంతలు తీసి ఈ విధంగా మరి పిలేర్లు వేయడం జరిగింది. పిలేర్లు వేసి మరి పిలేర్లు కింద పడి మరి ఓపెన్ గుంత అంటే నైట్ టైంలో చూడండి, ఒక్క కార్ సింగిల్గా ఈ రోడ్ నుంచి వచ్చే టైం ఇంకో కార్ సైడ్ నుంచి వెళ్ళాలంటే వెళ్ళడానికి అవకాశం లేదు. ఒకవేళ గనక ఆ వెహికల్ ఈ గుంతలో పడితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరందరూ ఆలోచించారు. ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలు పిల్లలే కావచ్చు, చాలామంది మళ్ళీ కార్ల నుంచి వెళ్తారు, బండ్ల పైన వెళ్తారు. ఒకవేళ గనక మరి ఈ గుంతలో పడి మరి వాళ్ళ ప్రాణాలు పోతే ఆ ప్రాణాలకు బాధ్యులు ఎవరు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. దయచేసి తక్షణమే మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, అదేవిధంగా మరి మేయర్, డిప్యూటీ మేయర్, స్థానిక కార్పొరేటర్ మరి తక్షణమే స్పందించి దీనిపైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూడొచ్చు, మరి ఇది పొజిషన్ ఈ విధంగా ఉంది. మరి డిప్యూటీ మేయర్ ఇబ్రాహీం శేఖర్ గారు, మరి ఈ వీడియో చూసైనా మీరు స్పందించి చర్య తీసుకుంటారా లేదా, నాకెందుకులే ఇంకొక నెల అయితే మరి నా పోస్ట్ అయిపోతుంది, వీటిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం నాకేంది అని ఊరుకుంటారా? వేచి చూద్దాం. మరి ఈ సమస్య పైన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరి విలువైన సందేశం అంటే కామెంట్ రూపంలో మరి నేను చేసినటువంటి వీడియో ఇది జెన్యూనా కాదా అనే దానిపైన మీరు కామెంట్ కూడా చేయండి. ఓకే, thank you. ఉంటా మళ్ళీ.